చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం ఇక్కడికి వెళ్ళాలి అని. ఫైనల్లీ షిరిడి వెళ్ళాము. షిరిడిలో ఎక్కడ స్టే చేసాం, ఎలా దర్శనం కంప్లీట్ అయింది, అండ్ అక్కడ ప్రసాదాలయం, పక్కనే ఉన్న ద్వారకామాయి, ఇవన్నీ ఎలా తిరిగాము అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తాను. అండ్ మెయిన్ టెంపుల్ కూడా వీడియో తీయడానికి చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదు. ఖచ్చితంగా ఫోన్లు అనేవి లాకర్లో పెట్టాల్సిందే, లోపలికి అలో చేయట్లేదు. అండ్ అలాగే అక్కడ షిరిడీలో సాయిబాబా వారి అన్నప్రసాదాలయం కూడా వెళ్ళాము. సో అవన్నీ చూపిస్తాను. హలో అండి, welcome to my channel. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి షిరిడి సాయినగర్కు చాలానే ట్రైన్స్ ఉన్నాయి. మీరు వెళ్ళాలనుకుంటున్న డేట్స్లో టికెట్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోండి, ఎందుకంటే జనరల్లో చాలా కష్టమైపోతుంది, అది కూడా ఫ్యామిలీతో అయితే మరీ కష్టం. షిరిడి సాయినగర్ రైల్వే స్టేషన్లో లోకో పైలట్ అనేది ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉంది చూడండి. అండ్ స్టేషన్ అయితే బాగానే ఉంది, ఎక్కువ సౌకర్యాలు అనేవి కాదు, పర్వాలేదు, బాగానే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ స్టేషన్ నుంచి బయటకు రాగానే షిరిడి ఏదైతే మనం బుక్ చేసుకున్నామో రూమ్స్ అనేవి, అక్కడికి వెళ్ళటానికి బస్సులు అనేవి ఫ్రీ బస్సెస్ ఉన్నాయి. సో ఎవరు కంగారు పడొద్దు. ఫ్రీ బస్సెస్లో వాళ్ళు మనం ఎక్కడైతే రూమ్స్ బుక్ చేసుకున్నామో భక్త నివాస్ అని ఇంకొకటి ఉంది, అవి రెండింటికి బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే రూమ్స్ అనేవి లింక్స్ ఉంటాయండి. భక్త నివాస్ అని ఒకటి, భక్త ఆశ్రమం అని ఒకటి, ఈ రెండు కూడా ఆన్లైన్లో రూమ్స్ అనేవి అవైలబిలిటీ చూసుకొని చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. మ్యాక్సిమం షిరిడీలో వెళ్ళే దారి మొత్తం నేను కవర్ చేశాను, అంటే అక్కడ లోకల్ పీపుల్ ఎలా ఉన్నారు ఏంటి అని. అండ్ ఇక్కడ ఆర్చెస్ అనేవి కూడా ఉన్నాయి, #షిరిడి అని. అండ్ అక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, సో భయపడాల్సిన అవసరం అయితే లేదు. అక్కడ హిందీ ఒక్కటే రావాలి అని అయితే ఆలోచించకండి. ట్రావెల్స్ కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు, భయపడకుండా మీరు వెళ్ళొచ్చు. అందరూ తెలుగు మాట్లాడతారు, ఎవరో ఒకరు హిందీ యూజ్ చేస్తారు లాంగ్వేజ్. మేమైతే భక్త నివాస్లో రూమ్స్ బుక్ చేసుకున్నాము. బట్ బస్ వచ్చేసరికి భక్త ఆశ్రమంకి ఫస్ట్ వెళ్ళింది. సో అక్కడ దిగవలసిన వాళ్ళందరూ దిగిన తర్వాత భక్త నివాస్కి తీసుకొని వెళ్ళారు. అండ్ భక్త నివాస్కి వెళ్ళిన తర్వాత మనం ఏదైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదా, ఆ కాపీ అనేది తీసుకెళ్ళండి. అక్కడ ఆన్లైన్ అనేది తీసుకోవటం లేదు. సో మీరు కాపీ పట్టుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్న క్యూ లైన్స్లోకి వెళ్తే అక్కడ వాళ్ళు స్కాన్ చేసి మీకు రూమ్ అనేది అలాట్ చేస్తారు. మాకు అలాట్ చేసిన రూమ్ అయితే చాలా బాగుంది, చూపిస్తాను అది కూడా. భక్త నివాస్లో ఎంట్రన్స్ హాల్ అనేది కూడా బాగుంది. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ అనేవి కూడా చాలా నీట్గా ఉంది. అలా లోపలికి వెళ్తూ ఉంటే చాలా ఓపెన్ గ్రౌండ్ అనేది ఉంది. అండ్ బ్లాక్స్ బ్లాక్స్గా భక్త నివాస్లో A block and B block, C block, D block అని బ్లాక్స్ వైజ్గా ఇచ్చారు. చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము ముగ్గురు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలు అని రూమ్ బుక్ చేసుకున్నాం. సో ఆ రూమ్ ఎట్లా ఉంది అనేది చూడండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ రూమ్లోకి.
ఇక్కడ వచ్చేసరికి సింగిల్ బెడ్స్ 3 కలిపి ఒక్కటే బెడ్లా ఇచ్చారు. అండ్ చాలా నీట్గా అనిపించింది రూమ్ అయితే, వర్త్ అనిపించింది. అండ్ అమౌంట్ కూడా ఎక్కువ ఏం కాదు, 300 రూపీస్ ఆన్లైన్లో. డెఫినెట్గా మీరు రూమ్స్ బుక్ చేసుకొని వెళ్ళండి, 1 డే అయినా 2 డేస్ అయినా సరే. If in case మీరు 1 డే ఎక్స్ట్రా ఉండాలనుకున్నా అక్కడ మీరు కౌంటర్ దగ్గర మాట్లాడి ఎక్స్ట్రా డేస్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చూడండి మా పిల్లలు హాయ్ చెప్తున్నారు. ఇక్కడకు వచ్చేసరికి వాష్రూమ్స్ కూడా సెపరేట్ సెపరేట్గా ఇచ్చారు. అండ్ వాష్రూమ్లో bathing area separate and latrine area అనేది సెపరేట్గా ఇచ్చారు. నా వరకు అయితే చాలా క్లీన్గా ఉన్నాయి అండ్ ఎవరికైనా నచ్చుతుంది. అండ్ లెట్రిన్ ఏరియా కూడా వెస్ట్రన్ వేర్ ఇచ్చారు, మీరు చూడండి. అండ్ సైడ్కి వస్తే ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా ఉంది. ఇక్కడ ఇచ్చిన డోర్ ఏంటి అని ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాల్కనీ ఎంత ఓపెన్గా ఉందో. సన్ రైజ్ అనేది చాలా బాగా అయ్యింది. నేను ఆల్రెడీ షార్ట్ అనేది అప్లోడ్ చేశాను సన్ రైజ్ది. ఎంత పెద్దగా ఉందో చూడండి మొత్తం భక్త నివాస్ అనేది. అండ్ పిల్లలకి ప్లే ఏరియా అనేది కూడా ఉంది. సో చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఇక్కడ ఆడుకోవచ్చు. అండ్ ఈ బ్లాక్ నుంచి కిందనే అన్నప్రసాదాలయం కూడా ఉంది. ఇది భక్త నివాస్ లోపలనే. ఫుడ్ కూడా మన సైడ్లానే ఉంది, కాకపోతే రోటీ ఎక్స్ట్రా పెడతారు. ఎంత ఫుడ్ కావాలంటే అంత ఫుడ్ పెడతారు. అండ్ చూడండి మాకు పెట్టిన ఫుడ్ వచ్చేసి. సో ఫుడ్ తినేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ భక్త నివాస్ దగ్గరనే ఫ్రీ బస్ వచ్చిందండి, దర్శనానికి వెళ్ళాలనుకునే వాళ్ళందరూ రండి అని. సో ఆ బస్ ఎక్కేసి వెళ్ళాము. ఇక్కడ చూడండి సైన్ బోర్డ్స్ అనేవి ప్రతి దగ్గర ఉన్నాయి. సో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఫైనల్లీ మేము శిరిడి సాయిబాబా దర్శనానికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇది క్యూ కాంప్లెక్స్. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. రెండు కళ్ళు సరిపోలేదు, ఎందుకంటే సాయిబాబా గర్భగుడిలోకి వెళ్ళే ఎంట్రన్స్లోనే బంగారు తాపడంతో చాలా బాగా రెడీ చేశారు. దర్శనమై బయటకు వచ్చిన తర్వాత వేప చెట్టు చుట్టూ తిరిగాము అండ్ ఆ వేపాకు కూడా తిన్నాము. బయట వచ్చేసరికి I love Saibaba అని ఇక్కడ సెల్ఫీ పాయింట్ పెట్టారు. సో నేను కూడా సెల్ఫీ తీసుకున్నా. సెల్ఫీ పాయింట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ ద్వారకామాయి క్యూ లైన్ అని కనిపిస్తుంది. సో మీరు ద్వారకామాయి అనేది కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ ద్వారకామాయి అనేది గేట్ నెంబర్ 4కి ఎడమ వైపున ఉంటుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అన్నీ లైన్గా దగ్గర దగ్గరనే ఉంటాయి. అండ్ ద్వారకామాయి నుంచి అలా సైడ్కి వస్తే ఇక్కడ చావడి కూడా ఉంటుంది. చావడిలో సాయిబాబా దర్శనం అనేది జరుగుతుంది. ఒక వైపు నుంచి ఆడవాళ్ళు వెళ్ళాలి, ఇంకో వైపు నుంచి మగవాళ్ళు వెళ్ళాలి.
శ్రీ చావడిలో మరి ఎందుకు ఇలా సెపరేట్ సెపరేట్గా పెట్టారు అనేది నాకు ఐడియా లేదు. అండ్ అక్కడ ఎవరు కూడా చెప్పలేదు. కరెక్ట్గా చావడికి ఆపోజిట్లోనే హల్దీ అబ్దుల్ బాబా కాటేజ్ ఉంటుంది. సో మీరు అది కూడా చూడొచ్చు, లోపలికి కూడా వెళ్ళనిస్తారు. కొంచెం లేట్ అవుతుంది కదా అని మళ్ళీ బస్ తీసుకొని ప్రసాదాలయానికి బయలుదేరాము. ఇక్కడ ప్రతి 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపు ఒక బస్ ఖచ్చితంగా తిరుగుతుంది, ఫ్రీ బస్ అనేది. ఈ అన్నప్రసాదాలయానికి ఎదురుగా ఉన్న సెల్ఫీ స్టాచ్యూ సాయిబాబా గారిది. ప్రసాదాలయంలో ఫుడ్ ఎలా పెడతారు, ఏమేం పెడతారు అనేది కూడా చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి రైస్, పప్పు అండ్ దాల్ అనేది ఇస్తున్నారు. ఆ దాల్ అనేది ఏంటనేది తెలియట్లేదు, కానీ చాలా బాగుంది. అండ్ స్వీట్ కూడా పెట్టారు. లోపల ఎలా ఉంది ఏంటి అనేది చిన్న క్లిప్ తీశాను, చూడండి. ప్రసాదం కాబట్టి టేస్ట్ ఎంచకూడదు, కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది. ప్రతి దాంట్లో చపాతీ అయితే ఉంటుంది, ఎందుకంటే అక్కడ చపాతీ ఇస్తారు ప్రసాదంగా. భోజనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అనేది ఉంది. సో ఆ వాటర్ ఫౌంటైన్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. సో అది కూడా మేము ఒక 15 మినిట్స్ అట్లా చూసేసి రిటర్న్ బస్ ఎక్కి మళ్ళీ భక్త నివాస్కి రీచ్ అయ్యాము. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మేము షిరిడీలో ఎక్కడెక్కడ తిరిగాము, ఏ ఏ లోకల్ టెంపుల్స్కి వెళ్ళాము, వాటి గురించి మొత్తం ఒక వీడియో చేస్తాను. I hope అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై అనేది ఇస్తాను. ఇప్పటి వరకు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చితే ఒక లైక్ చేసి మీ వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. See you in the next vlog. Bye.